హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి ప్లీజ్. కొత్త ఛానల్ నాది, దయచేసి. ఈరోజు మనం కాకరకాయల కూర చేసుకుందామండి. బోడ కాకరకాయలు అంటారు. ఇదిగోండి, నువ్వులు వేస్తున్నాను. కొంచెం నువ్వులు అవసరం అండి దాంట్లో, నువ్వులు వేస్తే బాగుంటుంది. నువ్వులు ఇదే ప్యాన్లో వేపుకుందాము. ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. చూద్దామండి టమాటా ఎంతవరకు ఉడికిందో. ఇదిగో సూపర్గా ఉడికిందండి టమాటా. టమాటా ఉల్లిపాయలు ఇంకా కొంచెం ఉడకాలండి టమాటా. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దామండి ఇందులో. ఇదిగో ఫ్రెష్గా ఇప్పుడే నూరుకున్నది, ఇది బాగుంటుందండి. నా దగ్గర నూరింది లేదు, అందుకోసమని నేను ఇప్పుడు ఫ్రెష్గా నూరేసినాను. మీ దగ్గర నూరింది ఉంటే, స్టాక్ ఉంటే వేసుకోండి, పర్వాలేదు, బాగుంటుంది. ఓన్లీ మటన్ చికెన్లోకి అయితేనే ఫ్రెష్గా నూరు వేసుకోవాలి, కానీ కూరగాయలలో పర్వాలేదండి, మన దగ్గర స్టాక్ ఉన్నది వేసుకోవచ్చు. ఇక ఉడకనిద్దామండి. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. పసుపు, ఉప్పు, కల్లుప్పు అండి, ఇవన్నీ కలుపుకుందాం వేసి. మనకు సీజన్లో ఒకసారి దొరికేటి అండి బోడ కాకరకాయలు అంటాం మేము. ఆ కాకరకాయలు అని కొంతమంది ఒక ప్రాంతాన్ని అంటారు. ఈ కాకరకాయకి చాలా పేర్లు ఉన్నాయండి. మేమైతే బోడ కాకరకాయ అంటాం మా తెలంగాణ సైడు. కాబట్టి ఇవి సంవత్సరానికి ఒకసారన్నా తినాలండి. ఇవి చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి దీంట్లో, చాలా హెల్త్కి మంచిది కూడా. కాబట్టి సంవత్సరంకి ఒకసారి కంపల్సరీ తింటారు ఇది. నేనైతే 2-3 సార్లు తీసుకొచ్చుకుంటాను అండి, నాకు చాలా ఇష్టం ఇవి. కాకరకాయలు కూడా వేసేద్దామండి. ఇవ్వండి, వేసి ఇట్లా నీట్గా కలుపుకుందాము. కొంచెం ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఇవన్నీ దీనికి పట్టాలి. మనం అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు అవన్నీ వేసినాం కదా, అవన్నీ దీనికి పడతాయి. టమాటా అవన్నీ మంచిగా.
చూద్దామండి మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. చూడండి, సిమ్లో పెట్టినాను. సిమ్లో పెట్టి ఉడికించుకుంటేనే బాగుంటుందండి. ఈ టమాటా ఫ్లేవర్ ఇదంతా మంచిగా ముక్కగా పడుతుంది. చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. షుగర్ పేషెంట్లకి, బీపీ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచిది. ఇది సంవత్సరంలో ఒకసారి దొరికి కూరగాయ అండి. ఇది కంపల్సరీ మనం మిస్ అవ్వద్దు ఎవరు కూడా. ఖచ్చితంగా 2-3 సార్లు తినాలి. ఈ స్టేజ్లో మనం కారం వేసుకుందామండి రుచికి తగ్గట్టుగా. ఇదిగోండి, నేనైతే ఇంత వేస్తున్నాను, నాకు ఇంత అవసరం ఉంటుందండి, చాలు. ఇక ఇది కలుపుకోవాలి చక్కగా ముక్క పట్టేంత వరకు దీన్ని కలుపుతూనే ఉందాము. ఇట్లా పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇక నూనెలో వేగాలి కారం కూడా, అయితేనే మనకు టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఏ విధంగా చేసుకొని తిన్నా కానీ కర్రీ సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి ఈ స్టేజ్లోనే. ధనియాల పొడి, నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. నువ్వుల పొడి మిస్ అవ్వద్దు దయచేసి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఈ విధంగా కలుపుకుందాం. ఇక కొంచెం ఈ నువ్వుల పొడి కూడా, నువ్వుల పొడి ధనియాల పొడి నూనెలో వేగాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం. చాలా సింపుల్ కర్రీ, టేస్టీ కర్రీ అండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి, పోసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు వాటర్లో ఉడకనిద్దాం. ఇప్పటి వరకు మనం వాటర్ పోయలేదు కదా. ఇప్పుడు మసాలా అన్నీ వేసేసినాము, నువ్వుల పొడి, ధనియాల పొడి చాలండి ఇంత. ఇక దీంట్లో ఎక్స్ట్రా ఏం వేయాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, దయచేసి చేసుకొని తినండి. హెల్త్కి మంచిది, మళ్ళీ మనకు తర్వాత దొరకదు. అదేవిధంగా కొంచెం అండి, కొంచెం మీకు చింతపండు, 2 రెక్కల చింతపండు నేను పిసికి పెట్టినాను. ఈ రసం కొంచెం చింతపండు రసం వేయటాన కొంచెం టేస్ట్ ఇంకా ఎక్కువ యాడ్ అవుతుందండి, బాగుంటుంది కర్రీ. ఇక మూత పెట్టేద్దాం.
చూద్దామండి మన కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. సూపర్గా ఉందండి. మీరు పులుసు ఇష్టం ఉంటే పోసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నాకైతే పులుసు కొంచెం పోస్తేనే బాగుంటుంది, మీ ఇష్టం అండి అది. పులుసు అయితే టమాటా అయితే ఎట్లాగో వేయాలి కాబట్టి ఇంకా కొంచెం ఉడకాలండి ఇది. కొద్దిసేపు ఇంకా ఒక 2-3 నిమిషాలు ఉడకాలి. ముక్క కొంచెం గట్టిగా ఉందండి, కొంచెం ఉడకాలి. 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూద్దామండి కర్రీ. ఈ స్టేజీలో మనం ఉప్పు కారం చూసుకుందామండి. దీంట్లో ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. సూపర్ ఉందండి కర్రీ మాత్రం, అద్దరిపోయింది, మామూలుగా లేదు కర్రీ. సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి. పులుసు వేస్తే బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. ఒక్క 2 నిమిషాలు వస్తుంది, 2 అంటే 2 నిమిషాలు. చూద్దామండి మన కర్రీ. 2 నిమిషాలు అన్నాను కదా, 2 నిమిషాలు అవుతుంది. చూడండి సూపర్గా అంటే సూపర్గా ఉంది. చక్కగా ఉడికిందండి ముక్క. ఉడికిందంటే ఎట్లా మీకు చూపించాలి. ఇదిగోండి 2 ముక్కలు అయిపోయింది, ఉడికిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తాను. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మళ్ళీ మంచి వంటతో, ఇంకొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి.